హాయ్ అందరికీ, ఈరోజు వీడియోలో కరివేపాకు కారపొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ముందుగా స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఎక్కువే ధనియాలు వేసుకోవాలి, చిటికెడు మెంతులు, చిటికెడు జీలకర్ర దోరగా వేయించుకుందాం. ఇది అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది కారపొడి. కారానికి తగ్గట్టు వేసుకోవాలి మిరపకాయ ముక్కలు. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం. వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకుందాం. నిన్న నేను కరివేపాకు కోసుకున్నాను, అది కడిగి ఆరబెట్టుకున్నాను. కరివేపాకు వేసుకుని వేయించుకుందాం. కొంతమంది విడిగా వేయిస్తారు కరివేపాకు, నేను అలా చేయను. కొంచెం చింతపండు వేసి తగినంత సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు వేసి ఒక్కసారి వేయించుకుందాం. నిన్న కరివేపాకు కోసుకున్నాను అన్నాను కదా, అది గ్రీన్ టీ తయారు చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. ఒక గ్లాస్లో కొంచెం కరివేపాకు వేసుకుని హాట్ వాటర్ పోసుకుంటే గ్రీన్ టీ రెడీ అయిపోతుంది. ఇలా చెయ్యండి అందరూను. ఇప్పుడు శీతాకాలం కదా వచ్చేది, అంచేతనే హెల్త్కి చాలా మంచిది. కఫం అది పట్టదు, ఐరన్ లోపాలున్నా తగ్గుతుంది. అంతే, ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటే గ్రీన్ టీ రెడీ. పిల్లలకైతే కొంచెం బెల్లపొడి వేసి ఇవ్వండి. మిక్సీ ఆడేసుకుందాం దీన్ని. అంతే, కారపొడి రెడీ. వేడివేడి ఇడ్లీల్లోకి ఇలా కారపొడి చేసుకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే చాలా బాగుందని కామెంట్ పెట్టండి ప్లీజ్. గ్రీన్ టీ అయితే చాలా బాగుంది. బాయ్.